Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయిన తర్వాత చేపట్టినటువంటి జైలు పర్యటనలు, లేదంటే గంజాయి బ్యాచ్ దెబ్బలు తిన్నటువంటి వాళ్ళని పరామర్శించే పేరుతో వెళ్ళినటువంటి పర్యటనలు, లేదంటే వాళ్ళ కార్యకర్తలు నేతలు ఎవరైనా చనిపోతే వెళ్ళినటువంటి పర్యటనలు, ఇవన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం. అధికారికంగా ఆయన ఇచ్చినటువంటి పర్యటన అంటే వరదలు వచ్చినప్పుడు లేదంటే ఏదైనా విపత్తు సంభవించినప్పుడు చేసినటువంటి పర్యటనలు, వీటిని చూసుకుంటే చాలా తక్కువ. వీటన్నిటికీ జనం తండోపతండాలుగా వచ్చేస్తున్నారు. జనాన్ని అసలు కంట్రోల్ చేయలేకపోతున్నారు. అందుకే జగన్మోహన్ రెడ్డికి భద్రత ఇదైపోతుంది అదైపోతుంది అంటూ సుప్రీంకోర్టు దాకా వెళ్ళి ఇది చేస్తున్నారు. ఇవన్నీ చూసినప్పుడు అసలు ఎక్కడి నుంచి వస్తున్నారు ఈ జనం అన్న అనుమానం చాలామందికి వచ్చి ఉండొచ్చు. ఎస్, నిజమే, జగన్మోహన్ రెడ్డికి జనం వస్తున్నారు వస్తున్నారు ఇన్ the sense వాళ్ళంతట వాళ్ళు స్వచ్ఛందంగా ఎస్ నేను జగన్మోహన్ రెడ్డి కోసం వెళ్తున్నాను అనుకునేటువంటి వాళ్ళు ఒక టెన్ పర్సెంట్ ఉండొచ్చేమో, ఒక టెన్ పర్సెంట్. మిగతా తొంభై శాతం మందిని మిగతా తొంభై శాతం మందిని కూడా వాళ్ళు తెప్పిస్తున్నారు. అంటే సమీకరించడమే. బే బేసిక్గా ఇది ఏ రాజకీయ పార్టీ అయినా చేస్తుంది, అందులో డౌట్ లేదు. వాళ్ళ సభలు సమావేశాలకి ముఖ్యంగా ఇందులో ఎక్స్పర్ట్ ఎవరైనా ఉన్నారు అంటే జగన్మోహన్ రెడ్డి అని చెప్పొచ్చు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా జరిగినటువంటి అధికారిక సభలు సమావేశాల్లో సైతం అది పార్టీ కార్యక్రమంలాగా, పార్టీ కార్యకలాపాల్లాగా, అంటే సొంత డబ్బుతో కాకుండా ప్రభుత్వ సొమ్ముతోటి పేరుకి బటన్ నొక్కడం అనేటువంటి పథకం. కానీ బటన్ కార్యాలయంలో కూర్చుని కూడా నొక్కచ్చు, కానీ నేను ప్రజల్లోకే వెళ్ళి నొక్కుతాను. సరే, కొన్ని పథకాలు ప్రజల్లోనే ఓపెన్ చేయాలి, తప్పులేదు. కానీ ప్రతిసారి నేను పింఛన్ బటన్ దగ్గర బటన్ నొక్కడం దగ్గర నుంచి ఏది ఏం చేసినా సరే ఆ బటన్ నేను ప్రజల మధ్యలోనే నొక్కుతాను, ఫలానా నియోజకవర్గంలో నొక్కుతాను అనడం, అక్కడికి వెళ్ళి పార్టీ కార్యక్రమాన్ని చేయడం, అంటే అధికారికంగా పార్టీ కార్యక్రమాన్ని చేయడం, that's a big offence. అది ఒకటి. అక్కడికి కూడా జనాన్ని ఏ విధంగా తరలించారు? పిల్లలకి స్కూళ్ళకి సెలవులు ఇచ్చేసి బలవంతంగా రోడ్లకి ఇరువైపులా, అప్పట్లో అశోకుడు చెట్లు నాటిచ్చాడు, జగన్మోహన్ రెడ్డి బ్యారికేడ్లు పరదాలు కట్టించాడు. ఎందుకంటే ఆయన పర్యటన ప్రజలకే ఆయన కనిపించకూడదు, లేదంటే ఏదైనా చేసేస్తారు, ప్రజలు ఏమైనా చేసేస్తారు ఆయన్ని. ఈ రకమైనటువంటి ఒక బలహీనత అనుకోవాలా, లేదంటే చెప్పలేను, కొన్ని మాటలు ఉంటాయి దాన్ని మనం మాట్లాడకూడదు. ఈ రకమైనటువంటి ఒక రుగ్మత ఏమైనా ఉందా అని తెలియదు మనకి. పోనీ ఏమైనా సిగ్గుపడుతున్నాడా జనాన్ని చూడడానికి? అంత సిగ్గా ఆయనకి? నేను జనాన్ని ఇంతమందిని చూస్తే సిగ్గుపడతాను అనే ఒక ఫోబియా ఏమైనా ఉందా, స్టేజ్ ఫియర్ లాగా? తెలియనటువంటిది. సో ఆ బ్యారికేడ్లు ఇవన్నీ కూడా కట్టించి కిరాణా షాపులు, అక్కడ జరిగేటువంటి చిన్న చిన్న వ్యాపారాలన్నీ మూయించి ప్రతి ఒక్కళ్ళు కూడా రావాల్సిందే. డ్వాక్రా, మెప్మా, ఇంకోటి ఇంకోటి మొత్తం అన్ని గ్రూపులు అన్నింటిలోనూ పెట్టించి, మీరు రాకపోతే ఈసారి మీకు ఈ పథకం రాదు, మీరు రాకపోతే ఇది అవుతుంది. పిల్లలు కూడా అక్కడికి వెళ్ళాలి, పిల్లలు అక్కడికి వెళ్ళి జగన్ మామయ్య జగన్ మామయ్య అంటూ డ్యాన్సులు వేయాలి. స్కూల్లో చదువుకోవడం అనేది పక్కన పెట్టేసేయండి. ఇది ఒక పాయింట్. ఇలా తీసుకెళ్లారు. అలాగే సిద్ధం సభలకు కూడా ఎన్నికల దగ్గరకు వచ్చేసరికి, ఎన్నికల ప్రచారానికి వచ్చేసరికి జనం నార్మల్గానే ఎవరిని ఎన్నుకోవాలి అనుకున్నప్పుడు మెయిన్ లీడర్ సభలకి ఎక్కువగా రావడం పరిపాటి.
పవన్ కళ్యాణ్ సభ అయినా, నారా లోకేష్ సభ అయినా, జగన్మోహన్ రెడ్డి సభ అయినా, చంద్రబాబు నాయుడు సభ అయినా, ఆఖరికి నరేంద్ర మోడీ సభ అయినా సరే జనం ఎక్కువగానే వస్తారు, ఎక్కడెక్కడి నుంచో వస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి దగ్గరకు వచ్చేసరికి ఇక్కడ ఇంకొక ఎక్స్ట్రా టాలెంట్ అనేది చాలామంది అప్పట్లో బయట పెట్టలేకపోయారు. కానీ తర్వాత బా బాగా బయటపడింది. ఎప్పుడైతే కరోనా టైంలో ఆయన రికార్డెడ్ ప్రెస్ మీట్ని లైవ్ అని చెప్పి టెలికాస్ట్ చేయించారో అప్పటి నుంచి అర్థమైపోయింది ఇదంతా కూడా గ్రాఫిక్స్ అని చెప్పి. అప్పటి వరకు అమరావతి గ్రాఫిక్స్ అని వీళ్ళు చేసినటువంటి ఆ ప్రచారానికి వాస్తవం ఏంటనేది అప్పుడు అందరికీ బోధపడింది. సో ఈ జనాన్ని గ్రీన్ మ్యాట్ అంటే ప్రపంచంలో ఏడుగురు వ్యక్తులు ఒకేలా ఉంటారు, ఒకేలా ఉన్నవాళ్ళు ఏడుగురు ఉంటారట నార్మల్గా. అలాగా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన దగ్గరకు వచ్చేసరికి ఒకేలా ఉన్నటువంటి వాళ్ళు కాదు, ఒక్కళ్ళే వంద చోట్ల ఉంటా ఉంటారు. ఆ ఒక్కళ్ళే అంటే టెక్నాలజీ యూస్ చేసుకొని దానికి తగ్గట్టుగా ఇమేజ్లు, వీడియోలు క్రియేట్ చేయడాలు ఇవన్నీ చేసినటువంటి పరిస్థితి ఇలాగా అప్పట్లో చేశారు. మరి ఏంటి ఇప్పుడు అధికారాన్ని కోల్పోయారు, ప్రజలే కదా ఓట్లు వేయకుండా ఆయన్ని కూర్చోబెట్టింది, కూటమికి నూట అరవై నాలుగు ఇచ్చి ఆయనకి పదకొండు మాత్రమే మిగిల్చింది అంటే వాళ్ళేమో ఈవీఎంల మీద మాట్లాడతారు, కానీ ప్రజలు చెప్పేది ఆ ఐదేళ్ల పాలన అంతకు మించి నరకం మాకు ఇంకోటి అవసరం లేదు, అందుకే మేమే తీసుకెళ్ళి కూర్చోబెట్టాను ప్రజలు అంటారు. కానీ ఇంకా ఇంతమంది జనం వస్తున్నారు ప్రతి చోటకి, మాకు పదివేల మంది, ముప్పై వేల మంది, ఇంతమందిని మేము సమీకరిస్తున్నాం, లేదంటే ఇంతమంది వచ్చేస్తారంటే వచ్చేస్తారు అని వీళ్ళు చెప్తున్నారు. కానీ వచ్చేస్తారు కాదు, వీళ్ళు రప్పిస్తున్నారు కావాలని బలవంతంగా బలవంతంగా వీళ్ళు రప్పిస్తున్నారు ఎక్కడికి వెళ్ళినప్పటికీ ఏం చేసినప్పటికీ. ఇదైతే చాలా స్పష్టంగా బయటపడుతున్నటువంటి అంశం. ఇక సోషల్ మీడియాలో ఎలివేషన్స్ అనేవి కామన్గానే ఇచ్చుకోవాలి. నీకేమైనా కళ్ళు పోయాయి, ఇంతమంది వస్తున్నారు చూడలేదంటే, ఎగ్జాంపుల్ ఇవాళ చిత్తూరు జిల్లాలో జరిగినటువంటి పర్యటనలో బంగారుపాళ్యంలో మార్కెట్ యార్డ్ ఏదైతే ఉందో అక్కడ ఇమేజ్ని ఒక్కసారి మనం చూసినట్లయితే వాళ్ళ ఉద్దేశం ఏంటి అసలు అనేది కూడా అర్థమైపోతుంది. వైసీపీ కార్యకర్తలు తొంభై శాతం మంది ఉంటే పది శాతం మంది రైతులు ఉన్నారు. ఈ తొంభై శాతం మంది కూడా ఎక్కడెక్కడి నుంచో వచ్చేసారు, రప్పించారు. జనం తండోపతండాలుగా జగన్మోహన్ రెడ్డికి స్వచ్ఛందంగా వచ్చి అమ్మా నువ్వు నువ్వు లేకపోతే ఇంకేం లేదని అందుకోవట్లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి లేకపోయినా పథకాలు ఏవీ ఆగట్లేదు, పథకాలు ఏవీ ఆగట్లేదు, బటన్ నొక్కడాలు లేవు, డైరెక్ట్గా పెన్షన్లు ఇచ్చేస్తున్నారు, హ్యాపీగా వెళ్తున్నాయి. అండ్ రెండోది ఏంటంటే నిన్న ఒక పోస్ట్ చూశాను, ఎక్కడ తేనెటీగలు రథాలు తగలబెట్టలేదు, ఆంజనేయ స్వామి విగ్రహాలు పగలగొట్టలేదు, పిచ్చోళ్ళు గుళ్ళోకి వెళ్ళి ఇచ్చేయలేదు, లేదంటే వాలంటీర్లు కాశ్మీర్ దాకా వెళ్ళి పెన్షన్ ఇచ్చి రాలేదు. అప్పట్లో మరి ఎలివేషన్స్, కాశ్మీర్ దాకా వెళ్ళి వాలంటీరు పెన్షన్ ఇచ్చొచ్చాట అక్కడికి వెళ్ళిపోయినటువంటి ఒక వ్యక్తికి. ఇలాంటివి ఏమీ లేవు, ప్రజలు హ్యాపీగా ఉన్నారు, అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా ముందుకు సాగుతున్నాయి, చిన్న చిన్న పొరపాట్లున్నా సరిదిద్దుకుంటూ ముందుకెళ్తున్నారని చెప్పి ప్రజలు చెప్తుంటే జగన్మోహన్ రెడ్డి చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు మాత్రం ఏ లేదు లేదు ఇంకేముంది అసలు రాష్ట్రం అంతా కూడా అధోగతి పాలైపోయింది, పూర్తి స్థాయిలో నాశనం అయిపోయింది అంటూ వాళ్ళ వ్యాఖ్యానాలు. వీళ్ళని ఏమనాలో కూడా నాకు అర్థం కావట్లా. సో ఓవరాల్గా ఇక్కడ ఏంటంటే చెప్పుకొచ్చేది, జనాలు స్వచ్ఛందంగా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి తరలి వచ్చేయడం లేదు, వీళ్ళే మా ప్రోగ్రాం ఉందిరా నాయన రండి అని చెప్పి తరలిస్తున్నారు అనేది గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్.
దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.